హాయ్ వ్యూయర్స్, NPCI ఏంటి అని అందరూ అడుగుతున్నారు. NPCI అంటే మీ బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి లింక్ అయి ఉండాలండి. ఇలా లింక్ అయితేనే మీకు state government or central government schemes me bank అకౌంట్లో క్రెడిట్ అవుతాయి. లేకపోతే అది లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోవడానికి నేను చూపించిన విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు తెలుస్తుంది. దీనికి ఏం అవసరం అంటే మీ ఆధార్కి మీ మొబైల్ నెంబర్కి లింక్ అయితేనే మీరు ఇది చేసుకోగలరండి. మీ మొబైల్కి OTP వస్తుంది. సో అది ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫస్ట్ లాగిన్ అవ్వండి. ఈ లింక్ కావాలంటే నేను మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఆర్ఎల్స్ గూగుల్లో మీకు ఉంటుందండి. చూడండి, ఫస్ట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసుకోవాలి. క్యాప్చా ఎంటర్ చేసుకోండి. తర్వాత మీకు ఆధార్కి లింక్ అయిన మొబైల్కి OTP వస్తుంది. అలా అయితేనే మీరు ఇది ట్రై చేయగలరు, లేకపోతే ఇది మీకు తెలియదండి. సో ఇక్కడ చూపించిన విధంగా బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఉంది. ఈ ఆప్షన్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు మీరు మీ ఏ బ్యాంక్కి NPCI link అయి ఉండింది, ఎప్పుడు అయింది అన్నీ క్లియర్గా మీ ఇక్కడ చూపిస్తుందండి ఈ సైట్లో. ఆధార్ సైట్ ఇది. ఆధార్ వస్తుంది, ఎర్రర్ అని వచ్చిందండి నాకు. మళ్ళీ ట్రై చేయండి. చూడండి, ఇదిగోండి నా బ్యాంకు కోటాక్ బ్యాంక్తో లింక్ అయింది. NPCI ఎప్పుడు లింక్ అయింది అని కూడా చూపిస్తుంది. యాక్టివ్ డేట్ 2019 అని. ఒకవేళ మీకు ఇలా అవ్వలేదు అంటే, నేను ఆ స్క్రీన్ కూడా షేర్ చేస్తున్నాను, లాస్ట్లో వస్తుంది. మీకు యాక్టివ్ అయింది అంటే గ్రీన్ కలర్లో టిక్ మార్క్ అని ఉంటుంది. ఎప్పుడైంది, లాస్ట్ ఎప్పుడైంది అని ఉంటుంది. మ్యాక్సిమం ఎప్పుడయ్యేది, ఎప్పుడైద్ది అంటే మీకు లాస్ట్ ఏ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి ఉంటారో ఆ బ్యాంక్ అకౌంట్కి యాక్టివేట్ అయి ఉంటుంది. లేకపోతే ఇంకా వేరే ఏ బ్యాంక్ అయినా మీరు ఏ బ్యాంక్కి అయ్యింది అని చెక్ చేసుకోవాలి అంటే మల్టిపుల్ ఒక 2-3 అకౌంట్లు ఉంటే మీరు ఇలా చెక్ చేసుకోవచ్చు. లేకపోతే ఇంకో నేను ఇక్కడ చూపించిన విధంగా అగైన్ మీకు వేరే, ఇది వేరేది ఒకసారి ట్రై చేయండి. ఇదిగో మీకు ఇలా చూపిస్తుంది, ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. ఆ ఆధార్కి బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని ఇన్యాక్టివ్ అని చూపిస్తుంది. ఇలాగా మీరు తెలుసుకోవచ్చు అండి. అసలు NPCI ఎలా లింక్ చేసుకోవాలి మీరే ఓన్గా అనేది మీరు కామెంట్ చేస్తే, కావాలి అని కామెంట్ చేస్తే ఆ వీడియో నేను మళ్ళీ చేసి పెడతానండి. Thank you అండి, thank you so much. నా వీడియోని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.